జగద్గురు పంచాచార్య మహారాజు కో జై. శంభులింగేశ్వర మహారాజు కో జై. భద్రకాళి సమేత శ్రీ వీరభద్రేశ్వర మహారాజు కో జై. జయ మంగళం జై నమః పార్వతీపతి శివ హర హర మహాదేవ హర. జై జగద్గురు పంచాచార్య మహారాజు కో జై. శంభులింగేశ్వర మహారాజు కో జై. భద్రకాళి సమేత శ్రీ వీరభద్రేశ్వర మహారాజు కో జై. జయ మంగళం జై నమః పార్వతీపతి శివ హర హర మహాదేవ హర.
ఓం గురుభ్యో నమః. శ్రీ గురు చన్నబసవేశ్వరాభ్యాం నమః. మేము ఆదోని నుండి వడబళ్ళారి శ్రీ గురు శివయోగి చన్నబసవేశ్వర స్వామి భక్త బృందం పాదయాత్రగా ఆదోని నుండి వడబళ్ళారికి తేదీ 3/2/2024న బయలుదేరుతూ ఉన్నాము. ముఖ్య కారణం ఏమంటే ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని, జనులంతా కూడా సంతోషంగా ఉండాలని, సకాలంలో వర్షాలు కురిచి రైతులందరూ కూడా బాగుండాలని, మన దేశం అన్ని దేశాల కన్నా అన్ని విషయాల్లో ముందంజలో ఉండాలని, సర్వజనులు కూడా అన్నదమ్ములుగా మెలగాలని ఆ గురుగారిని వేడుకోవడానికి ఈ పాదయాత్ర. ఇది అందరికీ కూడా సంతోషాన్ని కలిగించాలని చెప్పి ఈ పాదయాత్ర చేస్తున్నాము. ఇది మొదటి సంవత్సరం పాదయాత్ర ప్రారంభం. భగవంతుడు ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించాలని ఆ శ్రీ గురు చన్నబసవేశ్వర స్వామిని వేడుకుంటూ ఉన్నాము. రెండు రోజుల పాదయాత్ర.
ಜಂಗಮರ ಸಂಘದಿಂದ ಈ ದಿನ ಒಳಬಳ್ಳಾರಿಗೆ ಪಾದಯಾತ್ರವಾಗಿ ಎಲ್ಲ ಭಕ್ತರು ದೇವರ ದರ್ಶನ ಮಾಡಲಿಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರ. ಆದ ಕಾರಣ ಎಲ್ಲರೂ ತಮ್ಮ ತಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಈ ದಿನ ಅವರ ಪಾದಯಾತ್ರ ಜಯವಾಗಲಿ ಅಂತ ಹೇಳಿ ನೀವು ದೇವರನ್ನ ಪ್ರಾರ್ಥಿಸಬೇಕಂತ ನಾನು ಕೋರಿಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ.
GR Tejaswini ಅಂತ, ನಾನು ಮಹಿಳಾ ಮಂಡಳದ ಸೆಕ್ರೆಟರಿ. ಈ ಪ್ರಯಾಣಿಕರು ಸುಖವಾಗಲಿ, ಪ್ರಾರಂಭವಾಗಿ ಸಂತೋಷದಿಂದ ಆನಂದವಾಗಿ ಸಾಗಲಿ ಎಂದು ನನ್ನ ಅಭಿಪ್ರಾಯ.
महाराज को जय। जगद्गुरु पंचाचार्य महाराज को जय। शंभुलिंगेश्वर महाराज को जय। भद्रकाली समेत श्री वीरभद्रेश्वर महाराज को जय। जय मंगलम जय नमः पार्वतीपति शिव हर हर महादेव हर.